ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబావారు ఏం చెప్పబోతున్నారు అంటే కనుక, బిడ్డ, ఈరోజు నీ ఇంట్లో ఈ సాయి కోసం ఒక్క నైవేద్యం చేస్తావు కదూ, నీ బాధ కన్నీరు అన్నీ కూడా దూరం చేసేసి వెళ్తానమ్మా అని చెప్పి సాయినాథుడు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ఈరోజు ఖచ్చితంగా మన జీవితంలో ఒక సంతోషం అనేది రాబోతోంది. ఆ సంతోషం ఏ రూపంలో వస్తుంది అంటే నిజంగా అది మన సాయినాథుని రూపంలో, బాబావారి రూపంలో సాయి మన ఇంటికి వస్తూ ఉన్నారు. మనకు ఎలాంటి ఆనందాన్ని పంచిపెడుతూ ఉన్నారు ఈరోజు ఈ సందేశం ద్వారా విని చూద్దామండి. ఒక్క నైవేద్యం పెట్టి చూడమ్మా, జీవితమంతా నీకు రుణపడిపోయి ఉంటాను బిడ్డ. నీ ప్రతి కష్టంలో కూడా నీకు తోడుగానే నిలుస్తాను. నా వద్దకు వచ్చే వారి కోరికలు తీరుస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను తల్లి. ఎందుకు అనంటే కోరికలు తీరిపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మికంగా దృష్టి సారించి పైమెట్టు ఎక్కడానికి ప్రయత్నం చేస్తాడు. నువ్వు నీ గెలుపు కోసం ఎదురు చూస్తూ ఉండు. ఈ సాయి నీకు ఎలాంటి సంతోషాన్ని ఇవ్వబోతున్నాను. కాస్త ఆలస్యమైనా సరే మంచి శుభవార్తని వినబోతున్నావు. బిడ్డ, నీ ఇంట్లో ఎప్పుడూ కూడా కలతలే ఉన్నాయి. కన్నీటితో పర్యంతం అవుతూ ఉన్నావు. నీ బాధలు పంచుకోవడానికి రేపు నీకు ఖచ్చితంగా నీ సాయి నీ ఇంట్లో అడుగు పెడతానమ్మా. నువ్వు ఎక్కడున్నా సరే, ఏం చేస్తున్నా సరే నీ చర్యలన్నీ కూడా ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయని సదా గుర్తుపెట్టుకో బిడ్డ. నేను సర్వాంతర్యామిగా అందరి హృదయాలలో ఉండేవాడిని. నా యందు ఎవరైతే శ్రద్ధ ఉంచుతారో వారికి ఎలాంటి కష్టాలు ఉండవు. జీవితకాలం సంతోషంగా బ్రతుకుతారు. బిడ్డ, నువ్వు ఎప్పుడైనా సరే కానీ ఒక పని మీద బయటకు వెళ్ళేటప్పుడు కాస్త ఈ సాయి విభూతిని ధరించమ్మా. ఎందుకంటే అది నీకు రక్షణగా ఉంటుంది. నువ్వు బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా సరే చెడు దృష్టి పడింది అంటే కాస్త నీకు ఇబ్బందులు గురి కావచ్చు. అలాంటి నరదృష్టి నుండి నువ్వు దూరంగా ఉండాలి అంటే కనుక నీకు ఈ సాయి రక్ష ఎంతో అవసరం. నువ్వు విభూతిని ధరిస్తే ఖచ్చితంగా నీ సాయి నీతోనే ఉన్నట్టు అది గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా సాయి నామాన్ని జపిస్తూ ఉండు. ఏదైనా సరే కానీ మంచి కార్యాన్ని నువ్వు మొదలుపెట్టే ముందు ఈ సాయిని తలుచుకో. నీ గురువు ఎల్లప్పుడూ నీకు రక్షణను కల్పిస్తాను. ప్రపంచ భారాన్నంతా భగవంతుడు మోసేటప్పుడు నీ ఒక్కరి భారాన్ని నేను మోయలేనా తల్లి? అనవసరంగా ఆందోళన పెట్టుకోకూడదు. జీవితకాలం ఈ సాయి నీకు తోడుగానే ఉంటాను. నేను రావడానికి తలుపులు తెరిచి ఉండక్కర్లేదమ్మా. నాకు ఒక రూపం లేదు. నేను ఎక్కడికి కావాలంటే అక్కడికి రాగలను, వెళ్ళగలను కూడా.
అంత మాత్రమే కాదు, నా సాయి చెప్పేవన్నీ అబద్ధాలే, నా సాయి చెప్పినట్లుగా రాలేదే అని నువ్వు అనుకోవద్దు, ఎదురు చూడవద్దు. నేను ఏదో ఒక రూపంలో వస్తాను. అది ఏ జీవి రూపమైనా కావచ్చు, లేదా మనిషి రూపమైనా కావచ్చు. నువ్వు గమనించాలి బిడ్డ, అంతే. నీకు నా స్పర్శ అర్థం కావాలి, అంతే. తల్లి, నీ బిడ్డలు మంచి స్థాయికి వెళ్తారమ్మా. జీవితంలో నిన్ను మంచిగా చూసుకుంటారు. ఈరోజు నువ్వు నీ బిడ్డల కోసం ఎంతగా తాపత్రయపడుతున్నావో రేపటి రోజున వారి భవిష్యత్తు అంతే సంతోషంగా ఉంటుంది. అలాగే నీ వృద్ధాప్యం కూడా చాలా చక్కగా సాగిపోతుంది. ఎన్ని కష్టాలు వచ్చినా నీ బిడ్డలు రక్షిస్తూ ఉంటారు. నువ్వు ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో కానీ ఈ జన్మలో నీకు మంచి పిల్లలు కలిగారు. కనుకనే వారి వల్ల నీకు ఎప్పుడు కూడా సంతోషమే కలుగుతుంది. వారి వల్ల ఎలాంటి ఇబ్బందులకు నువ్వు గురి కాలేవు. తల్లి, వారు నిన్ను మంచి స్థాయిలో నిలబడతారు, మంచి పొగడ్తలను అందిస్తారు. నువ్వు నా బిడ్డవు. నువ్వు ఏ విధంగా నా మాటలు వింటూ ఉంటావో నీ బిడ్డలు నీ మాటలు అంతే ఇదిగా వింటూ ఉంటారు. వారు నువ్వు ఏం చెప్పినా సరే తూచా తప్పకుండా పాటిస్తారు. ఒకవేళ ఏదైనా సరే విషయానికి మారాం చేస్తే గనక పట్టించుకోవద్దమ్మా. ఎందుకంటే చిన్నపిల్లల మనస్తత్వం అర్థం చేసుకోవాలి. తల్లిలాగా నువ్వు దానిని అర్థం చేసుకుని వారి కోరికలను తీర్చే బాధ్యత కూడా నీదే. వారి భవిష్యత్తు అంతా నీ చేతుల్లోనే ఉంటుంది. ఈ సాయి మాటలు విన్న తరువాత ఒక్కసారి ఆచరించి చూడు బిడ్డ. జీవితం ఎలా ఉంటుందో, ఎలా మారుతుందో నీకు కనబడుతుంది. సాయి అని ఒక్కసారి పిలిచి చూడు బిడ్డ. ఓయి అని పలుకుతానమ్మా. బాబా అని శరణు వేడి చూడు. కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఎప్పుడైతే నా నామస్మరణాన్ని జపిస్తూ ఉంటావో ఆ క్షణమే నీ ఇంట్లో ఏదో ఒక రూపంలో నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. ఎవరో ధైర్యవంతుడు వాడే భక్తుడు. పిరికి వానికి పరమాత్మ దొరకడు తల్లి. కనుక నువ్వు ఎంత ధైర్యంగా ఉంటే అంత తొందరగా నువ్వు పరమాత్మకు దగ్గరవుతావు. శ్రీ సాయి రూపాన్ని నువ్వు చూడగలుగుతావు తల్లి. బాబా ఎప్పుడూ నీ మాటలు నేను వినవలసి ఉండేది. ఎందుకంటే చాలా ఆలస్యం చేసి తప్పు చేశాను అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది. ఇప్పుడు ఇన్ని కష్టాలకు కారణాలు నేనే అయి ఉండవచ్చు. నా వల్లనే ఆ కష్టాలు పడుతూ ఉండవచ్చు. నేను చేసుకున్న కర్మ ఫలాల వల్లనే ఈరోజు నేను అనుభవిస్తూ ఉండవచ్చు. వీటన్నింటి నుండి నేను దూరంగా ఉండాలి, సంతోషంగా బ్రతకాలి, నా వాళ్ళతో నేను సంతోషంగా ఉండాలి అంటే ఏం చేయాలి బాబా? ఎటువంటి మార్గాన్ని ఎంచుకోవాలో ఒక్కసారి తెలియచేయి తండ్రి అని నీ మనసు అడుగుతుంది. అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కోలాగా మాట్లాడుతూ దెప్పి పొడుస్తూ బాధ పెడుతూ ఉంటారు. నా చుట్టూ ఉన్న వాళ్ళు నాలా ఉండరు. నువ్వేమో అందరితోనూ కలిసి ఉండు, సంతోషంగా ఉండు, ప్రేమతో పలకరించు, ఎవరైనా నిన్ను నొప్పిస్తే వాటిని పట్టించుకోవద్దు, ఆ మాటలు నీకు గుచ్చుకోవు కదా అని ఎన్ని మాటలు చెబుతావు బాబా. కానీ ఆ మాటలు నాకు తూటాల్లాగా గుచ్చుకుంటాయి. వారు పెట్టే క్షోభ నేను అనుభవించలేకపోతున్నాను. మనిషి ఎందుకు ఇన్ని పాపాలు చేస్తూ ఉన్నాడు? ఎందుకు ఇన్ని అనుభవిస్తూ ఉన్నాడు? అందరితో ఎందుకు ఇన్ని మాటలు పడుతున్నాడు బాబా అని నువ్వు నా మనసును ఎంతో అడిగి చూస్తున్నావు బిడ్డ. ఈ మాటలన్నీ నాకు అర్థమవుతున్నాయి. నీ మనసులో రేగుతున్న ఈ ప్రశ్నలకు సమాధానం నీ సాయి చెప్పేది ఒక్కటేనమ్మా. జీవిత ఆశయాన్ని, పట్టుదలని ఎప్పుడూ కూడా వదులుకోకూడదు. ఎవరు ఎన్ని మాటలు అంటున్నా సరే వాటిని ఆలోచనల్లోకి తీసుకోకూడదు. నీ ఆలోచన అంతా ఒక్కటే అయి ఉండాలి. అది నువ్వు ఏది జరగాలి అని చెప్పి అనుకుంటున్నావో, నేను ఏ స్థాయిలో ఉండాలి అని నువ్వు భ్రమపడుతూ ఉన్నావో అది రుజువు చేసుకోవడానికి, నిజం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. నిన్ను అన్న వారందరూ కూడా ఆ రోజు నువ్వు మంచి స్థాయిలో ఉన్న రోజు వారే కదా నిన్ను చూసి పొగుడుతారు. నీతో ఏదైనా అవసరం ఉంది అంటే నిన్ను ప్రశంసిస్తూ, నీతో అవసరం లేదు అంటే నిన్ను విమర్శిస్తూ ఉండే జనం మధ్య బ్రతుకుతున్నావు. అలాంటి వారి పట్ల ఇంత ఆలోచన చేసే అవసరమే లేదు తల్లి. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో చెప్పలేము. సమయం కంటే వేగంగా మనుషులు కూడా మారే మనుషుల మధ్య ఈరోజు బ్రతుకుతున్నాము. అందుకే ఎవరితో ఎంతలా బ్రతకాలో, ఎంతలా ఉండాలో అంతలోనే ఉంటే మంచిది. మన వాళ్ళు అనుకోవడం నిజంగా మనం చేసే పెద్ద తప్పు. ఎప్పుడైతే మన వాళ్ళు మనతో ఉన్నారు, కల్మషం లేకుండా బ్రతుకుతున్నారు, అందరితోనూ ప్రేమగా పలకరిస్తున్నారు అనుకుని మనం వారితో ఎక్కువగా చనువు తీసుకుని మన సమస్యలు చెప్పుకుని ఇంకా ఇంకా మనమే దిగజారిపోతాము. అలాంటి వారి దగ్గర నువ్వు ఎంత గుట్టుగా ఉంటే అంత మంచిది. నీ జీవితం కూడా కష్టాల్లోకి రాకుండా ఉంటుంది. ఎప్పుడైతే వారిని నా ఆత్మీయులు, నాకు ఎంతో ఇష్టమైన వారు, నా మనసుకు నచ్చారు కనుక వారితో నా బాధను పంచుకుంటే కాస్తైనా తగ్గుతుంది అని ఒకవేళ నువ్వు చెప్పుకుంటే రేపటి రోజున ఖచ్చితంగా ఆ కష్టాలే, నువ్వు చెప్పుకున్న బాధలే ఇంకా ఇంకా నిన్ను దిగజారేలా చేస్తాయి. అలాగే నీ కష్టాలు పంచుకోవడానికి, సంతోషాలను పంచుకోవడానికి నీతో పాటే ఏకైక వ్యక్తి ఆ భగవంతుడు ఉన్నాడు. అతనితో పంచుకో, నీ బాధలు చెప్పుకో. అతనికి చెప్తే కాస్తైనా సరే ఊరట కలుగుతుంది. అంతేకాని మనిషితో చెప్పుకుంటే ఆ మనిషి నీ కష్టాన్ని తీరుస్తాడా చెప్పు? కల్మషం తెలియని నీకు ఎప్పటికీ కూడా హాని జరగదు బిడ్డ. ఇప్పటి నుంచి నీ పరిస్థితి బాధించవచ్చు, కానీ ఈరోజే నీ కష్టాలు తొలగిపోయి ఆశ్చర్యానికి గురి చేస్తాయేమో. కాస్త ఓపిక పట్టు చూడు. క్షణాలలో అవి జరిగిపోవచ్చేమో, కానీ ఎవరికి తెలుసు ఏ క్షణం ఏమి జరుగుతుందో ఎవరూ ఊహించలేరు కదా. భగవంతుడిని నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదటిగా నీలో ప్రహ్లాదుడికి ఉన్నంత విశ్వాసం, బిలానికి ఉన్న ఆశ, ద్రౌపది పిలిచినట్టు పిలిస్తే మీరా అంత ఓపికతో వేచి ఉంటే శ్రీ సాయి పరమాత్ముడు తప్పకుండా వస్తానమ్మా. ఎప్పుడూ కూడా నీలో ఆ సహనాన్ని కోల్పోకూడదు. నువ్వు సహనంతో ఉండి చూస్తేనే కదా ఏదైనా సరే నువ్వు గెలవగలవు. నువ్వు ఏదైనా సరే విషయం గురించి సాయిని ప్రార్థించేటప్పుడు ఓర్పు మరియు విశ్వాసం కలిగి ఉండాలని గుర్తుపెట్టుకో బిడ్డ. సాయి నిన్ను తీవ్ర స్థాయిలో పరీక్షిస్తూ ఉండవచ్చు, కానీ నీ సాయి నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టనమ్మా బిడ్డ. ఇది గుర్తు పెట్టుకుంటే, మనసులుకుంటే నీ జీవితం సుఖంగా సాగిపోతుంది. నా సర్వం నువ్వే సాయి, నా జన్మ నీకే అంకితం సాయి అని నువ్వు నన్ను అంటూ ఉంటావు కదా. అంతటి అంకిత భావాన్ని నువ్వు కలిగి ఉన్నప్పుడు నా మీద నువ్వు ఎందుకమ్మా ధైర్యాన్ని కోల్పోతున్నావు, నమ్మకాన్ని కోల్పోతున్నావు? వాటిని గుండెల్లో పెట్టుకోవాలని నీ సాయిని మనసులో పెట్టుకొని ఆరాధిస్తూ ఉండు. ఎప్పటికప్పుడు నీలో ఉన్న అహంభావాన్ని తొలగిస్తూ రావాలి. అప్పుడే నీలో ఆత్మస్థైర్యం బలపడి ఎందులోనైనా సరే నువ్వు నెగ్గగలుగుతావు. నీ మనసు కలత చెందినప్పుడు ఒక్కసారి ఈ సాయినామాన్ని పలుకు. నువ్వు పడుతున్న బాధ భరించలేనిదిగా మారినప్పుడు నా ముందు కూర్చుని నా సచ్చరిత్రను చదువుకుంటూ నా సచ్చరిత్ర పట్టణం ఎంతటి క్లిష్ట పరిస్థితులనైనా సరే నిన్ను బయటపడవేస్తుందని నేను నమ్ముతున్నాను అని నువ్వు నమ్ముకుని చదువుకో. నేను నీకు హామీ ఇస్తున్నానమ్మా. నా మాటలపై నువ్వు విశ్వాసం ఉంచుకో బిడ్డ. జీవిత ఆశయాన్ని నిలబెట్టుకోవాలి అంటే, నీ బాధలు భరించి నువ్వు ముందుకు వెళ్ళాలి అంటే నీ సాయి మార్గం ఒక్కటే నువ్వు ఎంచుకోవాల్సింది. నీ జీవితం ఎప్పుడైనా సరే సుఖంగా సాగిపోయి సంతోషంగా నీ వాళ్ళతో ఉన్నప్పుడు ఒక్కసారి ఈ సాయిని గుర్తు చేసుకోమ్మా. నిన్ను ఎవరైనా తిరస్కరణ చేస్తే నిరుత్సాహపడిపోకు. ఎవరైనా విసిరివేస్తే దేవుడు ఇప్పుడు నిన్ను పైకి లేపుతున్నాడు అని అర్థం చేసుకో. నీకు ఆ భగవంతుని రక్ష ఎల్లప్పుడూ ఉంటుంది. ఈరోజు నీ మనసులో ఉన్న ఆవేదనని బయటపెట్టు. నా ముందు కూర్చుని నీకేమి కావాలో అడుగు. ఈరోజు నీ ఇంట్లోకి నీ సాయి వస్తున్నాను. తప్పకుండా నీ సాయి నువ్వు కోరిందే అందిస్తాను. నీ బాధ కన్నీరు తుడవడానికే వస్తున్నాను తల్లి. నీకు ఒక్క పని చేసి చూడు బిడ్డ. నా కోసం ప్రత్యేకంగా ఇది చెయ్యి అని నేను అనడం లేదు, కానీ నా కోసం ఈ నైవేద్యం పెట్టమ్మా అని నోరు తెరిచి అడుగుతున్నాను. నీ సాయి కోసం నువ్వు ఈ మాత్రం చేయలేవా బిడ్డ? ఈరోజు ఏ జీవి రూపంలో వస్తానో నాకే తెలియదు. నీ మనసు కలత చెందకుండా నీకు తప్పకుండా నా సాయి నా ఇంట్లో అడుగు పెడుతున్నాను అని చెప్పి నువ్వు నీ ఇంట్లో సాయి ఆరాధన చేసుకో, సాయి సచ్చరిత్ర చదువుకో. నీకు ఏ విధంగా ప్రతిసారి గురువారం నీ సాయిని నువ్వు నీ సాయిని విధంగా ఆరాధించుకుంటావో అదే విధంగా ఆరాధించుకుని చూడు. ఆ తర్వాత నువ్వు నా కోసం ఎలాంటి నైవేద్యం పెడుతున్నావమ్మా, నువ్వు ఏమి పెట్టినా సరే నేను తీసుకోవడానికి అంటే నువ్వు ఇచ్చింది స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఆఖరికి నీ ఇంట్లో బెల్లం ముక్క, బెల్లం నీళ్లు, పాలు ఉన్నా సరే తల్లి, వాటిని కడుపు నిండా తీసుకుని నేను వెళతానమ్మా. సంతృప్తిగా దానిని నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను తల్లి. ఒకవేళ నీ మనసుకు ఈరోజు నాకు బాబా ఎక్కడా కనబడడం లేదు, ఏ జీవి రూపంలో నువ్వు కనిపించడం లేదు బాబా, నువ్వు ఎక్కడున్నావు బాబా, త్వరగా రా, నీ కోసం ఈ నైవేద్యం సిద్ధం చేసి ఉంచాను అని నువ్వు మనస్ఫూర్తిగా పిలువు తల్లి. ఏ కుక్క రూపంలోనైనా సరే నీ ముందుకు వచ్చి వాలిపోతాను. ఇది సాయినే అని నువ్వు భ్రమపడకు, నిజంగా సాయినే అనుకో. వెంటనే నువ్వు చేసిన నైవేద్యాన్ని పెట్టేయి. వెంటనే నేను తిని కడుపు నిండా ఇది బాగుంది తల్లి, నాకు నచ్చింది అని చెప్పి నీ మనసుకు సంతోషపెట్టి వెళతాను తల్లి. ఇక ఆనందంగా ఉండటానికి ప్రయత్నం చెయ్యి. ఈరోజు నీకు ఈ బాబా ఇచ్చిన సందేశం నచ్చింది అని అనుకుంటున్నాను, భావిస్తున్నాను. నువ్వు ఏ నైవేద్యంతో సిద్ధంగా ఉంటావో నాకు తెలియదు, కానీ ఆ నైవేద్యం మొదటగా నాకే అందుతుంది.
ఓం సాయిరామ్.
బిడా, నువ్వు ఇంకా ఎలాంటి చింత చేయకు, బాధపడకు.
శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్.
నీ కన్నీటిని ఇప్పటికైనా తుడుచుకో తల్లి.
ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా?
ఇప్పటి వరకు నువ్వు సాయి ముందు కూర్చుని ఉంటే, ఈ మాటలు వింటూ ఉంటే నిజంగా నీ సాయి నీ పక్కన కూర్చుని నీ తలను నిమురుతూ కనిపిస్తుంది.
మన అమ్మ దయ వల్ల అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను.
బిడ్డా, నీ జీవితంలో ఇలాంటి అద్భుతాలు ఇంకా చాలా చూస్తావమ్మా. ఎప్పుడు కూడా నువ్వు మంచి స్థాయిలో ఉండాలి అన్నది నా అభిప్రాయం. నా బిడ్డలందరూ సంతోషంగా ఉండాలి అన్నదే నా కోరిక తల్లి. ఇక ఎలాంటి దిగులు చెందకు. నీ సాయి వచ్చేశాను. ఈరోజు నీకు అన్ని శుభవార్తలే. కన్నీటితో నువ్వు నన్ను ఆహ్వానం పలకకు, సంతోషంతో ఆహ్వానించు బిడ్డ. వెంటనే నీ ముందుకొచ్చి వాలిపోతానమ్మా. నీకు ఉదయం లేవగానే ముఖ్యంగా నువ్వు చేయవలసింది నీ ఇల్లు శుభ్రం చేసుకుని స్నానం ఆచరించిన తరువాత సాయి నామాన్ని కాసేపు కూర్చుని పారాయణం చేసుకో. ఒక్క 10 నిమిషాలు పారాయణం చేసుకున్న తరువాత నీ ఇంట్లో దీపారాధన చేసుకో. అది కూడా మట్టి పమ్మెదలో దీపారాధన చేసుకో. ఆ తరువాత సాయికి ఏదైనా సరే, ఆఖరికి నీ ఇంట్లో పళ్ళు ఉన్నా సరే నైవేద్యంగా పెట్టు తల్లి. ఆ నైవేద్యాన్ని నువ్వు కూడా స్వీకరించాలి. ఆ తరువాత నీ ఇంటిల్ల పాది కూడా తినాలి. ఇంకా చెప్పాలంటే ఏదైనా సరే నీ ఇంటి ముందుకు వచ్చి వాలితే ఖచ్చితంగా ఆ జీవికి లేదనకుండా పంపకుండా ఇంట్లో ఉన్నది ఇచ్చి పంపు తల్లి. ఆ క్షణం నీ సాయినే వచ్చాననుకో. ప్రతి జీవిలోనూ నువ్వు నన్ను చూడాలి. అప్పుడే నీ సాయి అనుగ్రహం నీకు వెంటనే కలుగుతుంది. నీ ఇంటి ముందు ఒకవేళ ఒక కుక్క వచ్చి నిన్ను తదేకంగా చూస్తూ నిలబడితే వెంటనే దానికోసం ఏదైనా సరే పెట్టు. బిడ్డా, ఒకవేళ నా ఇంటి ముందుకు ఏదీ రాలేదు బాబా, నేను ఏ జీవిని చూడలేదు, లేదా పక్షి రూపంలో చూశాను అంటే వెంటనే ఆ పక్షికి కొన్ని గింజలు వేయమ్మా.
నేను ఏదో ఒక రూపంలో వస్తాను. నువ్వు పెట్టే నైవేద్యమే అన్నది లేదు. ఏ జీవికి ఏమి పెట్టాలో అది పెడితే చాలు. ఆ జీవి సంతృప్తి చెంది వెళితే చాలు. ఆ క్షణం నేను పడే ఆనందం అంతా ఇంత కాదు బిడ్డ. ఎందుకంటే నా బిడ్డ నన్ను మరువలేదు, నేను చెప్పిన విధంగా ఆచరించింది. నా బిడ్డకు ఖచ్చితంగా ఈ కష్టాల నుండి బయట పడవేయాలి అని సాయినాథుడు ఈరోజు చాలా గొప్ప సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఆశీర్వాదాలు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అందించిన ఈ ఇంత గొప్ప సందేశం మీకు నచ్చినట్టయితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి అందరూ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి సాయినాథుని సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు అందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మరొక్కసారి బాబావారిని నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. సాయినాథుడు మన ఇంట్లో ఉంటే గనక మనకి ఇంకా దిగులేముంటుందండి. బాబావారు నిజంగా అంటే వాళ్ళ నైవేద్యం గురించి చెప్పారు కనుక నేను దాని గురించి మీతో కొన్ని విషయాలు పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. నిజంగా అంటే నిజంగా బాబావారు మన ఇంటికి వచ్చిన సందర్భాలు మనం గమనించుకుంటే గనక చాలానే ఉంటాయండి. నిజంగా నాకు అయితే చాలా అనుభవాలు నా దగ్గర ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ టైం మా ఇంట్లో బాబావారికి నేను నారింజ పండు సమర్పించుకున్నాను. ఆ నారింజ పండు నేను మార్నింగ్ జనవరి 1 రోజున పెడితే ఆ రోజు సాయంత్రానికి నైవేద్యాలు చాలా జనవరి 1 అనేసరికి వస్తాయి కదండి. అవన్నీ నేను సర్దుకుంటూ ఉంటే పొలంలో నెర్లిచ్చినట్టుగా ఎండాకాలంలో అలాగ కాయ పెట్టేటప్పుడు బాగుంది. తర్వాత ఆ కాయలో నువ్వు జ్యూస్ అంతా లేదండి. తొనలు మేమందరం మా ఇంటి దగ్గర వాళ్ళందరం పంచుకున్నాం. అందరూ బాబావారు జ్యూస్ తీసుకున్నారు దానిలో నుంచి అని దానిని మేము నైవేద్యంగా తీసుకున్నాం. బాబావారు వాటర్ కూడా స్వీకరించారు. ఇంత మాత్రమే కాదండి, చాలా సంవత్సరాల తర్వాత బాబా అనుభూతిని చెందాలని, బాబా ఈరోజు నేను పెట్టే రొట్టె నువ్వు ఏమైనా తినాల్సిందే, తినకపోతే నాకు తిన్నట్టు తెలియాలి కూడా బాబా అని నేను బాబావారి దగ్గర మొండి పట్టు పట్టాను.
రెండైనా తీసుకోవచ్చు.
నిజంగా ఎప్పుడూ రాని మనిషి మా గుమ్మంలోకి వచ్చేసరికి ఆ క్షణంలో నేను అంటూ ఉండంగానే వచ్చేసరికి నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ఎంతో ప్రేమగా చేసుకున్న బంగాళదుంప కర్రీ చేసుకున్న బాబావారికి నైవేద్యం పెట్టుకున్నది ఆ మనిషికి నేను తృప్తిగా సమర్పించుకుని బాబావారే ఆ రూపంలో వచ్చి ఆ నైవేద్యాన్ని స్వీకరించారు అని అనుకున్నాను. చాలా సంవత్సరాలు అయినప్పటికీ ఆ విషయం మీతో పంచుకుంటే మీ అందరికీ కూడా గొప్ప ధైర్యము, నమ్మకము వస్తుంది అని చెప్పి మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. ఇలాంటి చాలా అనుభవాలు నాకు ఉన్నాయి. బాబావారు చాలా అంటే ఎప్పుడు కూడా చెప్పిన మాట 100కి 1000% సాయినాథుడు ఏమి చెప్పినా సరే దానిలో సత్య వాక్కు ఫ్రెండ్స్. నిజంగా బాబావారు ఇలాగే మీ దగ్గర అన్ని విషయాలు పంచుకుంటూ అప్పుడప్పుడు ఉంటాను. మరి మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.